వైసీపీకి కీలక నేతలు దూరం అవుతున్నారా? వాస్తవానికి అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ తర్వాత పిన్నెల్లి వ్యవహారం, అర అలాగే ఆ తర్వాత మిథున్ రెడ్డినో లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డినో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డినో, ఓకే బెయిల్ మీద ఉన్న వాళ్ళని అయితే కోర్టు రక్షణగా ఉన్న వాళ్ళని ఏమీ చేయలేరు అనుకోండి, వేరే కేసుల మీద అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే వైసీపీకి కీలక నేతలు దూరం అయ్యే అవకాశం ఉందా? ఈ లిస్టులో కొడాలి నాని పేరు వినిపిస్తుంది, ఎప్పటి నుంచో రోజా గారి పేరు వినిపిస్తుంది. ప్రస్తుతానికి వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు, కొడాలి నాని గారు అనారోగ్యంతో ఉన్నారని, వల్లభనేని వంశీ ఆల్రెడీ జైల్లోనే ఉన్నారు. కాకపోతే కీలక నేతల్ని టార్గెట్ చేయడం ద్వారా మరికొంతమంది ఫైర్ బ్రాండ్లుగా పేరు చెప్పుకున్న వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు కీలకంగా పార్టీలో ఉన్నా సరే ఆయన వాయిస్ ఎంతవరకు వినిపించగలుగుతుంది? ఇప్పుడు పేర్ని నాని గారు ఉన్నారు, లేదు అంటే ఇప్పుడు ఆయన మీద కూడా ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేయబోతారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే వాయిస్ వినిపిస్తారు, గట్టిగా బలంగా మాట్లాడతారు వైసీపీలో అంటే వాళ్ళని ఆటోమేటిక్గా టార్గెట్ చేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని. అదే కనుక జరిగితే ఓకే, టార్గెట్ అనేది జరిగితే ఎన్నాళ్ళు చేస్తారు? మహా అయితే మూడేళ్ళు నాలుగేళ్ళు చేస్తారు, రేపు మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా. తర్వాత కనుక సీన్ మారితే ఇప్పటి వరకు వీళ్ళ అరెస్ట్లు అయిన వాళ్ళు, జైలుకి వెళ్ళిన వాళ్ళు ఒక్కసారిగా ఏదో అంటారు కూడా, ఎంత పాతాళానికి తొక్కేస్తే అంత పైకి లెగుస్తారని, అంతే స్పీడ్తో పైకి లేగొచ్చేమో చెప్పలేం. అదే కనుక జరిగితే రేపొద్దున వాళ్ళు కూడా మమ్మల్ని ఆ రోజు ఇలా తొక్కారు అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించి వాళ్ళు, ఎందుకంటే ఏదో మహేష్ బాబు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కువ ఉంచుకోకూడదు, తిరిగి ఇచ్చేయాలి, లేదంటే లావ్ అయిపోతామని, వాళ్ళు కూడా తిరిగి ఇచ్చేస్తారేమో. కానీ నేతలు దూరం అవుతారు అనే దానికే ఇప్పుడు ఎంతవరకు శాంటిటీ ఉందనేది చూడాలి.